చర్చలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చర్చలు అవుతున్నాయి. అనేక పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు, ప్రగతిశీలవాదులు అందరూ కూడా సామాజిక స్పృహ ఉన్న దేశంలో ప్రజలందరూ కూడా ఈ కగారుకు వ్యతిరేకంగా రకరకాలైన ప్రదర్శనలు కానివ్వండి, సదస్సులు కానివ్వండి, దీని పట్ల వ్యతిరేకతని వ్యక్తం చేస్తూ రకరకాలైన ప్రదర్శనలు, ధర్నాలు కూడా చేయడం జరిగింది. కానీ ఈ టిఎస్డిఎఫ్ అనేది ప్రజా సంఘాలతోటే కాకుండా పార్టీలతో కూడుకున్నది కాబట్టి సంయుక్తంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు తెలుసు, ఈ దేశం లోపల కగార్ పేరిట మధ్య భారతంలో జరుగుతున్న మారణ హోమాన్ని ఏదైతే ఉంటుందో ఆ మారణ హోమాన్ని ఖండిస్తూ ఈ టిఎస్డిఎఫ్ తీర్మానాలు కూడా చేసి ఇదివరకు పంపించడం కూడా జరిగింది. ఈ మారణ హోమాన్ని ఆపడానికి పార్టీలు, ప్రజా సంఘాలు, వివిధ సంస్థలు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయటము, మావోయిస్టులకు కూడా విజ్ఞప్తి చేయటం జరిగింది. ఈ మావోయిస్టులు ఇప్పటి వరకు కూడా ఐదు లేఖలు రాయడం జరిగింది. వాళ్ళు శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నట్టుగా జరిగింది. కానీ ప్రభుత్వాన్ని వైఖరిగాక చూసినట్లయితే ఈ శాంతి చర్చలకి వాళ్ళు సుముఖంగా ఉన్నట్లు మనకు కనిపించట్లే. ఇంతవరకు ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ శాంతి చర్చల విషయంలో స్పష్టమైన వైఖరితో లేకపోవడం అనేది చాలా తీవ్రమైన విషయం. అంతేకాకుండా ఈ శాంతి చర్చలకి ముందుకు రాకపోవడం అనేది ఈ రాజ్యాంగ వ్యతిరేకమైనది, ఈ ప్రజా హక్కులకు వ్యతిరేకమైనది. అందువల్ల ఈ కగారు పేరిట జరుగుతున్న మారణ హోమాన్ని ఆపాలి అంటే ఈ ప్రజా ఉద్యమాల్ని చాలా తీవ్రతరం చేయటమే ఒక మార్గంగా కనిపిస్తుంది. అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి కేవలం సదస్సులు, ధర్నాలు ఇవి చేయడం వల్ల పెద్ద ఉపయోగంగా కనపడట్లేదు. శాంతి చర్చల లోపల ప్రభుత్వం నుంచి కాల్పుల విరమణ జరగాలి అంటే మావోయిస్టులు ఈ ఆయుధాల్ని విసర్జించినట్లయితేనే మేము చర్చలు జరుపుతామనేది ఈ ప్రభుత్వం నుంచి వస్తున్న వాదన. మావోయిస్టులు కూడా ఏమన్నారంటే వాళ్ళ లేఖల్లో, మేము చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాం, ఆయుధాలని కూడా విషయం కూడా ఎజెండాలో చేర్చి మేము చర్చలకు సిద్ధంగా ఉన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినా ప్రభుత్వం ముందుకు రాకపోవడం అనేది చాలా తీవ్ర శోచనీయం. అంతేకాకుండా ఇప్పుడు పాకిస్తాన్ మీద యుద్ధం కాక చూసినట్లయితే మోడీ షాలు చెప్పే విషయాలు కాక మనం గమనించినట్లయితే ట్రంప్ ఆదేశాల మేరకు మాత్రమే పా పాకిస్తాన్ తోటి ఈ యుద్ధాన్ని విరమించడం జరిగిందనేది మనందరికీ తెలిసిన విషయం. ఈ యుద్ధాన్ని ఎప్పుడైతే ఆపారో ఒకవైపు మోడీ ఏం చేస్తాడో, ప్రపంచంలో వివిధ దేశాల మధ్యన జరుగుతున్న యుద్ధాలను కాక శాంతి చర్చల ద్వారా మాత్రమే సమస్య పరిష్కారం అవుతుందని చెప్తూనే ఈ దేశంలో ఉండే పౌరులతోటి మాత్రం అతను చర్చలు జరపడానికి సిద్ధంగా లేడు. అంతేకాకుండా వీళ్ళు పదే పదే మోడీ షా ఈ దేశాన్ని ముప్పై ఒకటి మార్చి ఇరవై ఆరు వరకు నక్సల్ రహిత దేశంగా చేస్తామనేది ప్రతిజ్ఞ చేస్తున్నారు. అంటే ముహూర్తం పెట్టి చంపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఏ రాజ్యాంగం ప్రకారం ఆధారంగా వీళ్ళు అధికారంలోకి వచ్చారో ఆ రాజ్యాంగాన్ని వాళ్ళు కనీసము ఆ రాజ్యాంగాన్ని పరి పరిస్థితిలోకి తీసుకురావడానికి వీళ్ళు ఏమాత్రం సుముఖంగా లేరు. రాజ్యాంగాన్ని పరిశ పరిరక్షించాల్సిన ప్రభుత్వమే రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈ దేశ పౌరుల్ని చంపడం అనేది చాలా తీవ్రమైన విషయం. చంపడమే కాకుండా చంపడం అనేది ఒక విజయంగా వాళ్ళు విజయోత్సవాలు చేసుకోవడం అనేది చాలా తీవ్రంగా అభిశం అభిశంసించాల్సిన విషయమే. అందువల్ల ఈరోజు ఈ దేశం లోపల కగార్ని ఆపాలి అంటే కగార్ పేరు మీద వీళ్ళు దేశం లోపల హిందూ తాలిబన్లని సృష్టిస్తున్నారు. ఇప్పుడు కగార్ విషయంలో కాక చూసుకున్నట్లయితే బస్తర్ టైగర్స్ అనుకోండి, లేదా డిఆర్జీ అనేది ఏ రాజ్యాంగ సంస్థల లోపల అవి లేవు. అవి కేవలం ప్రైవేట్ ప్రభుత్వం యొక్క ప్రైవేట్ సైన్యం మాత్రమే. అంటే రేపు రేపు వీళ్ళు ఈ మధ్యన ఇంకా చాలా తీవ్రంగా మనం పరిగణించాల్సిన విషయం ఏంటంటే, ఈ మధ్యన ఆర్ట్స్ కాలేజీలో సెమినార్ పెడుతున్నారు. బయట సెమినార్ పెడుతూ వాళ్ళు చెప్పేది ఏంటంటే, నక్సలైట్లని కేవలం ఆయుధాలు పట్టుకున్న వాళ్ళని మాత్రమే నిర్మూలించినంత మాత్రాన ఈ దేశం లోపల నక్సలిజం పోదు. వాళ్ళకి అనుకూలంగా ఉన్నవాళ్ళు, భావజాలాన్ని వ్యాప్తి చేసేవాళ్ళు కానివ్వండి, విశ్వవిద్యాలయంలో ఉండే టీచర్స్ కానివ్వండి కూడా ఎన్కౌంటర్లు చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయి. అందువల్ల పదే పదే home minister Amit Shah urban నక్సలైట్లు అర్బన్ నక్సలైట్లు లేదా తుకుడే తుకుడే గ్యాంగ్ అని ప్రస్తావిస్తున్నాడు. ఈ అర్బన్ నక్సలైట్లు పేరు మీద ఒకసారి ఆయుధాలు పట్టుకున్న వాళ్ళని నిర్మూలించిన తర్వాత అర్బన్ నక్సలైట్లని ఇదివరకు మన తెలంగాణ లోపల ఈ రజాకారులు ఎట్లయితే దాడులు చేశారో ప్రజల మీద, రేపు రేపు ఈ ప్రైవేట్ సైన్యం, బీజేపీ ప్రభుత్వం చేతిలో ఉండే ప్రైవేట్ సైన్యం ఏదైతే ఉంటుందో అది బజరంగ్ దళ్ కావచ్చు లేదా హిందూ వాహిని కావచ్చు, రకరకాలైన సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల చేత హత్యలు చేయించడానికి వాళ్ళు వెనకకు పోయే అవకాశం అయితే మనకు కనిపించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ దేశంలో ఉన్న వామపక్ష పార్టీలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కలిసి ఏకంగా ఒక ఉద్యమాన్ని నిర్మిస్తే మాత్రమే బీజేపీని నిలువరించడానికి, అంతేకాకుండా ఈ భావజాలాన్ని నిలబెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ సిపిఎంఎల్ మావోయిస్ట్ సెక్రటరీ చనిపోయిన తర్వాత పరిస్థితులు కాక మీరు గమనించినట్లయితే చాలా దిగ్భ్రాంతికరమైన విషయాలు మనకు గోచరిస్తున్నాయి. ఈ దేశంలో చనిపోయిన వాళ్ళని అంతర్జాతీయ సూత్రాలు కానివ్వండి లేదా జాతీయ సూత్రాలు లా యాక్ట్స్ కాక చూసినట్లయితే ఎవరైనా చనిపోయినప్పుడు ఆ డెడ్ బాడీస్ని గౌరవ మర్యాదలతో చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. అది జెనీవా కన్వెన్షన్ లోపల ప్రోటోకాల్ ప్రకారం, అంతర్జాతీయ న్యాయ సూత్రాల ప్రకారమైనా లేదా ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారమైనా కానీ కనీసం మర్యాద పాటించాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు తెలంగాణ అంటే తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఒక రాకేష్ తల్లి ఒక ప్రశ్న ఇస్తుంది. ఏం ప్రశ్న ఇస్తుందంటే, నా కొడుకు ఎటువంటి అక్రమాలకు పాల్పడలేదు, భూ అక్రమాలకు పాల్పడలేదు, డ్రగ్స్ దందాలు చేయలేదు, లేదా ఎటువంటి అక్రమాలకు పాల్పడిన వాడు నా కొడుకును చంపి నా కొడుకుని నాకు శవాన్ని ఇవ్వకుండా ఏ చట్టం వీళ్ళని నిరోధిస్తుంది? వీళ్ళు ప్రజలకి సేవ చేస్తామని ప్రభుత్వాలు ఏర్పరిచిన వాళ్ళు ప్రజా సమస్యల్ని పట్టించుకోకుండా ప్రజలని హత్య చేయటమే కాకుండా వాళ్ళ శవాల్ని కూడా మాకు ఇవ్వకుండా పోవడం అనేది ఏ ప్రజాస్వామ్య సూత్రాలకి అనుకూలంగా ఉందో ఈ ప్రభుత్వాలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మొన్న మన జడ్జి గారు నాయకత్వాన సీఎంని కలవడం జరిగింది. సీఎం ఆ రోజు అన్నది ఏంటంటే, నక్సలైట్ సమస్య సామాజిక ఆర్థిక సమస్య, ఇది కేవలం ఎన్కౌంటర్ల ద్వారా పరిష్కరించే సమస్య కాదని చెప్తూనే మొన్న చనిపోయిన తెలంగాణ అమరవీరులని ఇక్కడికి తీసుకురాకుండా, వాళ్ళు చనిపోయి ఇరవై ఒకటో తారీఖు నాడు చనిపోయినట్లయితే ఇరవై ఒకటి సాయంత్రమో ఇరవై రెండు సాయంత్రమో వీళ్ళ తల్లిదండ్రులు బంధువులు అందరూ కూడా అక్కడికి పోయారు.
పోయిన తర్వాత కూడా వాళ్ళకి శవాలు అన్ని రకాలైన డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళ శవాలను వీళ్ళకి అప్పజెప్పలే. అప్పజెప్పకుండా డిజోన్డ్ అండ్ అన్క్లెయిమ్డ్ కింద వాళ్ళని వాళ్ళే పూడ్చి వాళ్ళనే బరియల్ చేయడం జరిగింది. అంటే అంటే ఎంత దారుణంగా అంటే వాళ్ళు కట్టెల మీద వేసి పెట్రోల్ పోసి తగలబెట్టడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాలన్నీ కూడా ఇంకా చాలామంది వక్తలు ఉన్నారు కాబట్టి మిగతా విషయాలు మాట్లాడతారు కాబట్టి ఇప్పుడు.